ఈ భూమి మీదకి మొట్టమొదటి శివలింగం ఎక్కడ ఎలా వచ్చిందో మీకు తెలుసా? తిరుపతికి 25 కిలోమీటర్ల దూరంలో గుడిమల్లం అనే ఊరు ఉంది. ఇక్కడ ఉన్న శివలింగం భూమి మీదనే మొదటి శివలింగం అని ఆర్కియాలజిస్టులు చెబుతున్నారు. విచిత్రం ఏమిటంటే ఈ శివలింగానికి ఉపయోగించిన రాయి భూమి మీద ఎక్కడా కనిపించదంట. అందువల్ల ఇది అంతరిక్షం నుండి వచ్చిందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మన పురాణాల ప్రకారం ఈ శివలింగం గురించి ఏముంది అంటే, పరశురాముడు తన తల్లిని చంపివేసిన తరువాత బాధతో అడవిలో నడుచుకుంటూ వెళ్తూ ఈ శివలింగాన్ని దర్శించాడు. దాని పక్కనే ఒక కొలనుగా ఏర్పాటు చేసుకుని అక్కడే శివుడిని ధ్యానం చేస్తూ ఉండేవాడు. ఆ కొలనులోని ప్రతిరోజు ఒక పువ్వు మాత్రమే పూస్తూ ఉండేది. ఆ పువ్వును పరశురాముడు శివుడికి అర్పించేవాడు. ఆ పువ్వుకి కాపలాగా ఒక రాక్షసుడిని నియమించారు. ప్రతిరోజు ఆ రాక్షసుడికి ఒక జంతువును ఆహారంగా ఇస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ రాక్షసుడు పరశురాముడు శివుడికి చేస్తున్న పూజలనన్నీ గమనించి ఆ పువ్వుని శివుడి కోసం తానే స్వయంగా సమర్పించాలి అని ఆ రాక్షసుడు ప్రయత్నించాడు. అది తెలుసుకున్న పరశురాముడికి కోపం వచ్చి ఆ రాక్షసునితో ఘోర యుద్ధం చేశాడు. అలా యుద్ధం చేసిన కొంత సమయానికి ఆ రాక్షసుడు మాయమయ్యాడు. ఆ సమయంలో పరమశివుడు ప్రత్యక్షమయ్యి భక్తికి మెచ్చి పరశురాముడికి ముక్తిని ప్రసాదించాడు. ఇంతటి మహిమాన్వితమైన క్షేత్రం మన తిరుపతికి దగ్గరలోనే ఉంది. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో కమెంట్స్ లోన మీ విలువైన సూచనలు ఇవ్వండి. ఓం నమః శివాయ అని తప్పక కామెంట్ చేయండి.